రాజీవ్ గాంధీ 34వ వర్ధంతి వేడుకలను బుధవారం రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడు సామ మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో బుధవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రాజీవ్ గాంధీ చిత్రపటానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు పూలమాల వేసి నివాళులర్పించారు. దేశానికి ఆయన చేసిన సేవల్ని గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ చిలకల తిరుపతి హాజరై మాట్లాడారు. దేశంలో సాంకేతిక విప్లవానికి నాంది పలికింది రాజీవ్ గాంధీని అన్నారు. అభివృద్ధి చెందుతున్న దేశాల సరసన భారతదేశాన్ని నిలిపిన ఘనత ఆయనదేనని గుర్తు చేశారు. దేశంలో బీదరికాన్ని పారద్రోలి సమాజ స్థాపనకు ఆయన చేసిన కృషి ఎప్పటికీ మరవలేమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు తర్రెలింగం, పల్లి గంగాధర్, ఇప్ప మహేష్, అక్కెనపల్లి శ్రీనివాస్, అల్లూరి రచ్చిరెడ్డి, పల్లికొండ వినయ్, నేదురి సునీల్ తదితరులు ఉన్నారు.
కాంగ్రెస్ జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ జై కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ. స్థానిక రుద్రంగి మండల కేంద్రంలోని ఇందిరా చౌక్ ప్రాంతంలో ఇందిరమ్మ కుమారుడైనటువంటి రాజీవ్ గాంధీ గారి యొక్క వర్ధంతిని కాంగ్రెస్ పార్టీ శ్రేణుల మధ్య అత్యంత ఘనమైనగా జరుపుకోవడం జరిగింది. ముఖ్యంగా ఏ పార్టీ అయినా ఉందంటే స్వాతంత్రం కోసం అయితేనేమి, మన ప్రజల హక్కులకైతేనేమి పోరాడిన పార్టీ ఒక కాంగ్రెస్ పార్టీ. ఇందిరమ్మ, రాజీవ్ గాంధీ తప్ప మరొకరు లేరు. ఏ పార్టీలో కూడా మరి ఇంత త్యాగం చేసిన వాళ్ళు లేరు. ప్రజల కోసం, ప్రజల హక్కుల కోసం త్యాగం చేసిన ఇందిరమ్మ అయితేనేమి, రాజీవ్ గాంధీ కూడా ఒక గొప్ప శాస్త్రవేత్త. అప్పుడు అణువు అనే దాని మీద కూడా ఆయన పరిశీలించి ఒక రాజకీయంగా ఆయన పైలట్గా ఉండి ఎన్నో పరీక్షలు చేసి మరి భారతదేశంలో ఇప్పుడు జరుగుతున్న యుద్ధానికి అనుగుణంగా అణుబాంబులు వాటి యొక్క పరిశోధన చేసింది కూడా రాజీవ్ గాంధీ. ఈ కుటుంబం మరి కాంగ్రెస్ కుటుంబం ఎంత గొప్పదంటే ఇప్పుడు మధ్య మధ్యలో ఈ కులాలు మతాలు చిచ్చు పెట్టుకుంటూ పార్టీలు వస్తున్నాయి. దయచేసి ప్రజలారా గమనించగలరు. రాజీవ్ గాంధీ ఆశయాలు అయితే ఏమైతుందో రాజీవ్ బ్రిగేడ్ ఆశయాలను సాధించడానికి మనం అందరం కృషి చేయాలి. కాంగ్రెస్ పార్టీ ఈ ప్రాంతంలో బలోపేతం కావడానికి మరి ఆదిశన గారు ఎంతో కృషి చేస్తున్నారు. అదేవిధంగా రాష్ట్రంలో ప్రభుత్వం కూడా రేవంత్ రెడ్డి సర్కారు ఎంతో మరి ఘనంగా జరుగుతున్నాయి కార్యక్రమాలు అయితేనేమి, ఉచిత విద్య అయితేనేమి, సన్న బియ్యం పథకం అయితేనేమి, వడ్లకు బోనస్ అయితేనేమి, ఇట్లా చెప్పుకుంటూ పోతే కోకొల్లలు. అంతకుముందు పార్టీలు కేవలం ప్రగల్భాలు పలికే ఆచరణలు ఒక్కటి రాలేదు. ఇప్పుడు రాబోయేది ప్రతి మహిళలకు పింఛన్లు కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నది. కొద్దిగా బడ్జెట్ లోటు ఉంది, మీ అందరికీ తెలిసిందే. కాబట్టి దయచేసి కాంగ్రెస్ పార్టీ ప్రజలంతా ఆశిస్తారు కోరుకుంటూ జై.
రుద్రంగి మండల కేంద్రంలో దివంగత నేత మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ గారి వర్ధంతి సందర్భంగా మండల కేంద్రంలో ఘనంగా నివాళులర్పించడం జరిగింది కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో. ఆనాడు పేదవానికి కూడు గుడ్డ, ఉండడానికి ఇల్లు ఇవన్నీ ఆలోచించి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రధానిగా ఉండి, దేశ ప్రధానిగా ఉండి దేశానికి ఎనలేని సేవలు అందించినటువంటి రాజీవ్ గాంధీ గారు, ఆయన అడుగుజాడల్లోనే రాహుల్ గాంధీ గారు కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి ఆయన ఆశయ సాధనకు అనుగుణంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా పేదలకు అన్ని వర్గాల వారికి న్యాయం చేకూరాలనే విధంగా అనేక సంక్షేమ పథకాలు తీసుకురావడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు రాజీవ్ గాంధీకి వర్ధంతి సందర్భంగా ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పార్టీ కార్యకర్తలకు, నాయకులందరికీ పేరు పేరున హృదయపూర్వక.